గుజరాత్ కేంద్రంగా సైబర్ మోసాలకు పాల్పడుతున్న నిందితులపై హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. ప్రధానంగా ఇన్వెస్ట్మెంట్, ట్రేడింగ్, ఫెడెక్స్ మోసాలకు పాల్పడుతున్న నిందితులను అరెస్టు చేశారు. వారి నుంచి 4.5 కోట్ల రూపాయలకు పైగా సొత్తు రికవరీ చేశారు.
నిందితులను పట్టుకోవడంలో సైబర్ క్రైమ్ పోలీసులు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే పలు రాష్ట్రాలకు చెందిన నిందితులను అరెస్టు చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు గుజరాత్ కేంద్రంగా సాగుతున్న మోసాలపై ప్రత్యేక బృందాలుగా ఏర్పడి దాడులు చేసి నిందితులను అరెస్టు చేశారు. ప్రధానంగా ఇన్వెస్ట్మెంట్, ట్రేడింగ్, ఫెడెక్స్ మోసాలకు పాల్పడుతున్న 36 మందిని అరెస్టు చేశారు. వీరిపై దేశవ్యాప్తంగా 1000కు పైగా కేసులు ఉన్నాయని హైదరాబాద్ సిపి కొత్తపల్లి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
7 teams of cyber crime వాళ్ళు ఈ మధ్య కాలంలో మెయిన్ గా గుజరాత్ స్టేట్ లో ఆపరేట్ చేసి ఒక 36 మంది అక్యూజ్ ని, సైబర్ క్రిమినల్స్ ని, including one chartered accountant and other kingpins వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. 36 మందిని అరెస్ట్ చేయడంలో 20 కేసులు మనకు హైదరాబాద్ సిటీవే మనకు డిటెక్ట్ అయినాయి. 20 కేసుల్లో total amount lost 12.5 crores. అందులో మొత్తం ఫ్రీజ్ చేసింది ఇనీషియల్ గా 4.4 crores, almost 4.5 crores అనుకోండి. ఇప్పటికే 1.5 crores మనము రీఫండ్ కూడా చేశాము విక్టిమ్స్ కి. ఇందులో 11 ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఉన్నాయి, 4 ట్రేడింగ్ ఫ్రాడ్స్ ఉన్నాయి, 4 ఏమో ఫెడెక్స్ కొరియర్ ఫ్రాడ్స్, ఒకటి KYC fraud, total 20.
FedEx courier పేరుతో సికింద్రాబాద్కు చెందిన ఓ విశ్రాంత వైద్యురాలు 1,60,00,000 రూపాయలు, ఇన్వెస్ట్మెంట్ కేసులో రామ్కోటికి చెందిన ఓ వ్యాపారి 2 కోట్ల రూపాయలు, ట్రేడింగ్ కేసులో బేగంపేటకు చెందిన విశ్రాంత ఉద్యోగి 61 లక్షల రూపాయలు పోగొట్టుకున్నారని సిపి వెల్లడించారు. 20 కేసులకు సంబంధించి బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టి నిందితులను అరెస్టు చేశామని శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ముఖ్యంగా ట్రేడింగ్ కేసుకు సంబంధించి అరెస్టైన నిందితుల్లో సీఏ సైతం ఉన్నాడని వివరించారు.
There are 3 main accused. ఇందులో ఒక అక్యూజ్డ్ మనకు ఇంకా అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. సో ఇద్దరు అక్యూజ్డ్ ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా గుజరాత్ వాళ్ళే. ఇందులో మొదటి accused Kannani Nikunj Kishore Bhai is the chartered accountant. Of course chartered accountant intermediate pass అయ్యాడు. చార్టెడ్ అకౌంటెంట్ ఫైనల్స్ లో ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయిన తర్వాత అతను ఈ సైబర్ క్రైమ్ వైపు రావడం, ఎందుకంటే ఫెయిల్ అయిన తర్వాత బట్ ఈ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కానీ ఇండివిజువల్స్ వి కంపెనీకి సంబంధించిన కార్పొరేట్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయడంలో కొంతకాలం కన్సల్టెన్సీ కింద ప్రాక్టీస్ చేశాడు. ఆ తర్వాత ఆబ్వియస్లీ because అతనికి డిగ్రీ లేదు కాబట్టి ఆ కన్సల్టెన్సీ లేక ప్రొఫెషనల్ సర్వీసెస్ సాగక then he has taken to this crime.
చదువుకున్న వారు సైతం సైబర్ మోసాలకు గురికావడంపై హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజలు అత్యాశకు పోకుండా తెలివిగా వ్యవహరించాలని సూచించారు.